వ్యసనముల వల్ల మనిషి ఏం కోల్పోతాడో తెలుసా? మొదట ఆరోగ్యాన్ని, తర్వాత ధనాన్ని, ఆపై ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటాడు. అలా వ్యక్తిత్వాన్ని కోల్పోయిన మనిషి భార్య బిడ్డలపై అకార ద్వేషాన్ని, కోపాన్ని పెంచుకుంటాడు. కుటుంబంలో కలహాలన్నీ సృష్టిస్తాడు. అలాగే అనవసరమైన ఖర్చు కోసం, వ్యసనాల కోసం అబద్ధాలు చెప్పి తద్వారా నలుగురిలో చులకన అవుతాడు. అలాగే సర్వం కోల్పోతాడు. తన జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. తన జీవితాన్ని నాశనం చేసుకునేదే కాక ఆపై తనను నమ్ముకున్న వారి జీవితాలను కూడా నట్టేట్లో ముంచేస్తాడు. ఇవేవి జరగకుండా ఉండాలంటే వ్యసనాలు అనేవి మానుకుంటే మంచిది. వ్యసనానికి అలవాటు పడకుండా ఉంటే మంచిది. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇక ఇవాళ నా మార్నింగ్ రొటీన్ vlog అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే కాఫీ అలాగే హాట్ వాటర్ అయితే తాగేసామన్నమాట. కాఫీ మా వారికి, పిల్లలకి, నాకు హాట్ వాటరు. తర్వాత వచ్చేసి బియ్యం అయితే కడిగి పెట్టేశాను. అలాగే పప్పు అయితే కడిగి పెట్టానండి, నానబెట్టేసాను అనమాట ముందే. ఇప్పుడైతే పప్పులో కందిపప్పు, కొన్ని వాటరు, ఉప్పు, పసుపు వేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను, ఉడుకుతుంటుంది. కొంచెం చింతపండు అయితే నానబెట్టానండి. అలాగే ఇక్కడ వచ్చేసి మునక్కాయలు, పచ్చిమిర్చి, ఆలు, అలాగే క్యారెట్, ఉల్లిపాయలు ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి అయితే పెట్టేశాను. ఇంకా తాలింపుకి అనమాట ఇవన్నీ. ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. రైస్ అయితే పక్కన పెట్టేశాను. పప్పు అయితే ఉడికిందండి, పప్పు కూడా పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకొని పోపు దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. పోపు దినుసులు చక్కగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే వేసి చక్కగా వేగనిచ్చాను. తర్వాత ముందుగా కట్ చేసుకున్న మునక్కాయలు, క్యారెట్, ఆలు ఇవన్నీ అయితే వేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసేసేసాను. ఇవన్నీ ఏగుతూ ఉంటాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే మనం వీటిల్లో చింతపండు రసం అయితే వేయాలన్నమాట. ఇవి ఆగకుండా వేసామంటే కొంచెం టైం పడుతుంది, అందుకని చక్కగా వేగిన తర్వాత అయితే వేస్తాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేస్తున్నాను అనమాట. వేసామంటే చక్కగా త్వరగా ఏగుతాయి. చూడండి, ఇక్కడైతే నేను వీటినన్నిటిని చక్కగా అయితే వేయించుతున్నానండి. మునక్కాయలు తెచ్చి వారం అవుతుందన్నమాట. ఇంకా ఈరోజైతే పప్పుచారు చేస్తున్నాను మునక్కాయలతోటి. ఇంకా కూరగాయలు అయితే ఎక్కువ ఎక్కువ అయితే తీసుకురావట్లేదు అనమాట, వేస్ట్ అయిపోతుంది అండి. ఈరోజు అయితే అరటి పండ్లు కూడా వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా అలానే పడేసాను. ఏం చేస్తాము, సరిగా తిననే తినలేదు పిల్లలు. నాలుగైదు కాయలు అయితే వేస్ట్ అయిపోయినాయి అండి. అందుకే ఎప్పుడైనా సరే తక్కువ తక్కువ ఫ్రూట్స్ తెచ్చుకోవాలి. ఏవైనా సరే వేస్ట్ చేసుకుంటే దేనికి తిన్నది ఉండదు, ఒకరికి పెట్టింది ఉండదు. అలా వృధాగా పడేయటం అంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. అయ్యో అనిపిస్తుంది. నిజమే కదా, అలా ఎప్పుడు వృధాగా పడేయకూడదు ఏదైనా సరే. ఓకే అండి. ఇంకా పక్కనైతే స్టవ్ మీద అయితే బాండి పెట్టాను. చపాతీలు అయితే రుద్దుకుంటూ రుద్ది పక్కన పెట్టేసాను అనమాట, చేయాలి. అలాగే ఇప్పుడు ఇందులో ఇవి బాగా వేగిన తర్వాత చింతపండు రసం అయితే పోసానండి. అలాగే పప్పు అయితే మెత్తగా ఎనిపేసి ఆ పప్పును కూడా ఇందులో వేసి చక్కగా కలిపేసి మూత అయితే పెట్టేసాను అనమాట. చక్కగా మరుగుతూ ఉంటాయి. సిమ్లో ఉంచి లేదా మీడియంలో ఉంచి మరిగించామంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి, ఇది ఇలా అయితే పప్పుచారు అయితే మరుగుతున్నాయి అనమాట. పక్కన స్టవ్ మీద కొంచెం మంట అయితే తక్కువ వస్తుంది అనమాట. హైలో పెట్టినా కానీ సిమ్లో పెట్టినట్టు వస్తుంది. అవి చపాతీ లేగడానికి టైం పడుతుంది. ఇక్కడ ఆల్రెడీ పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయి కదా అని ఇంకా అటు పక్కనైతే పెట్టేసి ఇక్కడ చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా మార్చేసి ఇంకా పప్పుచారు అయితే రెడీ అయిపోయినాయి అండి. ఇంకా ఆఫ్ చేస్తే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి అనమాట, భలే అనిపించినాయి. పిల్లలు అయితే పప్పుచారు చేసినప్పుడు కొంచెం ఇష్టంగా రెండు ముద్దలు ఎక్కువ తింటారనమాట. ఇంక ఇవైతే చపాతీలు చేయటం అయిపోయినాక పక్కన పెట్టేశాను. పప్పుచారు కూడా తీసుకెళ్ళి పక్కన పెట్టాను. స్టవ్ మీద కొంచెం బాండి పెట్టి ఆయిల్ తీసుకొని ఇలా అప్పడాలు అయితే వేయించాను అనమాట. ఇవి నువ్వుల అప్పడాలు అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. అంత నువ్వులే ఉన్నాయి అనమాట, చాలా ఎక్కువ బాగున్నాయి కదా ఈ నువ్వుల అప్పడాలు. వీటిని వేయించుతుంటే తినకుండా ఉండలేకపోయాను అనమాట. ఇవైతే ప్లేట్లో పెట్టేసి కొంచెం అలా అప్పడం అయితే తుంచుకొని తింటున్నాను. ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారండి. స్కూల్ దగ్గర అయితే దింపేసి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ నేను ఈ పప్పుచారు అయితే ఇట్లా హాట్ బాక్స్లో అయితే పోస్తున్నాను అనమాట. వేడిగా ఉంటాయని మధ్యాహ్నానికి కూడా ఇలా హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టేసానంటే వేడిగా ఉంటాయి అనమాట. ఇంక ఇవంతా పక్కన సర్దేసి తోమాల్సిన గిన్నెలు కొన్ని షింకులు వేసి ఇంకా గుమ్మం దగ్గరికి వచ్చి ముగ్గు అయితే పెడుతున్నానండి. ఈరోజు ముగ్గు పెట్టడం లేట్ అయిపోయిందనమాట. ఇంట్లో పనులు ఇంకా కిచెన్లోనే ఉండిపోయానండి. ఇప్పటి వరకు ఇలా బయటకు వచ్చి చూడలేదనమాట. అసలు ఆలోచ మర్చిపోయాను నిజానికి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే అయ్యో ముగ్గు వేయలేదు కదా ఈరోజు ఇంకా ఇంతవరకు అని అయితే అనిపించి ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇలా ముగ్గు పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్టాండ్లో ఉన్న సామాన్లు అన్నీ తీసుకొచ్చేసి ఇంక ఇలా ఈ స్టాండ్లో అయితే సర్దేస్తున్నానండి. ఇలా ఈ స్టాండ్ ఉండటం వల్ల సగం సామాన్ అయితే ఈ స్టాండ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట చక్కగా. ఓకే అండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాక నేను స్టార్టింగ్లో అయితే వ్యసనాలకి లోనవ్వటం వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అని అయితే చెప్పాను కదా. నాకైతే కొన్ ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను అనమాట. చాలామంది వ్యసనాలకి లోనయ్యి కుటుంబం సభ్యు కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ బాధ పెడుతున్నారు, భార్య పిల్లల్ని చాలా బాధ పెడుతున్నారండి. మీరు ముఖ్యంగా వ్యసనాలకు లోనయ్యారంటే మీరు ఎంత బాధ అనుభవిస్తారో అంతకంటే ఎక్కువ మీ కుటుంబ సభ్యులు బాధపడతారనమాట. కుటుంబ సభ్యులు అందరూ ఒక ఎత్తు అయితే భార్య పిల్లలు వీళ్ళిద్దరు ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు, ఎక్కువ బాధపడతారండి. ఎవరు కూడా వ్యసనాలకైతే లోనవ్వద్దనమాట. వ్యసనాలు అలవాటు చేసుకోవద్దండి అసలు. కొంతమంది అయితే సరదాగా స్టార్ట్ చేసి ఇంకా అదే ఒక వ్యసనంగా ఇదైపోతుందన్నమాట, కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అలాంటి అలవాట్లు చేసుకోకుండా ఉంటేనే మంచిది. మనం చెప్పినంత మాత్రాన ఎవరు మారరండి. కానీ ఒకళ్ళిద్దరన్నా ఇలా మాటలు వినైనా మారితే బాగుండని అయితే నాకు అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ అలా వ్యసనాలు అలవాటు అవ్వటం వల్ల చాలా నష్టపోతారండి. వాళ్ళు నష్టపోయేది కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు నష్టపోతారు, నలుగురిలో పరువు పోతుంది, గౌరవం పోతుంది, కుటుంబంలో <clears throat> మంచి పేరు అనేది పోతుంది. ఇలా చాలానే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్పేశాను. చాలామంది అయితే ఏంటంటే ఇక అలా వ్యసనాలకి లోనయ్యే వాళ్ళు సరిగా పట్టించుకోరు అనమాట. ఎవరిని, భార్య పిల్లల్ని కూడా పట్టించుకోరు. వాళ్ళ వాళ్ళదేంటో వాళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీరు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కనకుండా ఉంటే మంచిదన్నమాట. ఎందుకంటే మీ లైఫ్ ఏదో ఎటు ఇలా అయిపోయింది ఈ వ్యసనాల వల్ల. మీరు పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ వాళ్ళ జీవితాన్ని చాలా బాధాకరంగా అయితే చేస్తూ ఉంటారు. పిల్లలు ఎంత బాధపడతారండి నలుగురిలో మీరు ఇలా చేసి. సపోజ్ మీరు ఏదైనా వ్యసనం వల్ల ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుపోయారంటే దానివల్ల పిల్లలు ఎంత బాధపడతారు చెప్పండి. మిమ్మల్ని చూస్తూ పెరుగుతారండి పిల్లలు. మీరు ఏం చేస్తే అదే చేస్తారు వాళ్ళు కూడా. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఎలా ఉంటారో పిల్లలు కూడా అలానే ఉంటారనమాట. మనం పిల్లలకి ఏమి నేర్పించాల్సిన అవసరం లేదండి. మనం ఏది చేస్తే వాళ్ళు కూడా అదే చేయటానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉంటారనమాట. మనం ఎలా ఉంటామో వాళ్ళు కూడా మనలాగే ఉంటారండి. మన ప్రవర్తన బట్టి మన పిల్లల ప్రవర్తన కూడా నైంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట. మనం ఎంత జాగ్రత్తగా, ఎంత మష్టంగా, మర్యాదగా ఉంటామో పిల్లలకు కూడా అదే అలవాటు అవుతూ ఉంటుందన్నమాట. మనం పిల్లలకి చెప్తే ఒక్కొక్కసారి వినొచ్చు, ఒక్కొక్కసారి వినకపోవచ్చు అండి. కానీ వాళ్ళు మనల్ని చూస్తూ పెరుగుతారు కాబట్టి మనం ఎలా ఉంటే అలానే ఉంటారనమాట. ఏంటో అండి ఈరోజు అనుకోకుండా నేనైతే ఇవన్నీ చెప్తున్నాను. తప్పుగా అయితే అనుకోకండి, నాకు అనిపించింది అయితే చెప్పానన్నమాట. నాకు పెద్దగా ఓ మంచి మంచి విషయాలు అన్నీ అయితే తెలియవండి. ఏదో నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఓకేనా? ఫైనల్గా అయితే ఒకటి చెప్తానండి, ఎలాంటి వ్యసనాలకి అలవాటు పడకుండా ఉన్నంతలో తృప్తిగా బ్రతకటం అలవాటు చేసుకుంటే అంతకు మించిన సంతోషం, ఆనందం ఇంకెక్కడా దొరకదనమాట. నాకైతే అనిపించింది వాటికే చెప్పేశాను. ఓకేనా? మీకు ఏమనిపించింది ఏంటనేది కూడా మీరు కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఎలా ఆలోచిస్తున్నారు ఏంటనేది కూడా అర్థమవుతుంది కదా. ఓకే అండి, ఇంకా నేనైతే గిన్నెల స్టాండ్లో సర్దటం అయిపోయిన తర్వాత షింక్ దగ్గరికి వచ్చేసి షింక్లో ఉన్న గిన్నెలన్నీ అయితే తోమేశాను అనమాట. తోమేసిన తర్వాత ఇక్కడ కొన్ని వాటర్ పడితే ఇవైతే ఒకసారి ఇలా అయితే తుడిచేస్తున్నానండి. ఈ నీళ్ళన్నీ ఇలా తుడిచేసిన తర్వాత ఆల్రెడీ మిషన్లో అయితే బట్టలు వేసాను కదా, ఇంకా ఆ బట్టలు అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా మిషన్లో ఉన్న బట్టలు అయితే తీసుకొచ్చేసి ఆరేద్దామని బట్టలు అయితే తీస్తున్నాను.
బాబోయ్! నాకు ఈరోజు వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు చిరాకు చిరాకుగా అనిపించింది అనమాట. ఎందుకంటే నేను ఒక టాపిక్ ఎంచుకొని చెప్తున్నాను కదా మీకు, అలా చెప్పేటప్పుడు ఎన్నిసార్లు స్టాప్ చేయాల్సి వచ్చిందో, డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. పక్కన సౌండ్స్ బాగా వస్తున్నాయి అబ్బా, ఊరికూరికే ఇక అలా స్టాప్ చేసి స్టాప్ చేసి చెప్పటం అయ్యేసరికి నాకు అసలు ఎంత మంచిగా అనిపించలేదన్నమాట. అరే ఏంటి ఇలా అవుతుందని అయితే అనిపించింది. ఇంకా కొన్నిసార్లు అయితే చెప్పడం పూర్తయిపోయిన తర్వాత డిలీట్ చేయాల్సి వచ్చిందనమాట వాయిస్ అయితే. ఎందుకంటే పక్కనైతే ఒక సాంగ్ యాడ్ అయిందనమాట. ఏ మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో ఆ సాంగ్, దేవుడా అనుకొని మళ్ళీ ఆ వాయిస్ డిలీట్ చేసి అక్కడ అసలు ఏం చెప్పాను ఏంటో అర్థం అవ్వకుండా మళ్ళీ ఫస్ట్ నుంచి విని మొత్తం వాయిస్ అయితే ఇచ్చేసాను అనమాట. ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా కష్టంగా అనిపించింది. ప్రశాంతంగా ఎవరు డిస్టర్బ్ చేయకుండా సౌండ్స్ ఏమి రాకుండా ఉంటే కూర్చొని హ్యాపీగా చెప్పుకోవాలనిపిస్తుంది అబ్బా. కానీ అంత ప్రశాంతత ఉండదే, ఊరికే డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది అనమాట. ఏం చేయలేము ఇక, డిస్టర్బెన్స్ ఉన్నా తప్పదు, చూసుకొని స్టాప్ చేసుకుంటూ లేనప్పుడు చెప్తూ ఇలా ఉండాలి. ఏంటోనండి, ఒక పది పదకొండు నిమిషాల వీడియో చెప్పడానికి ఈరోజైతే నేను దాదాపు ఆరేడు సార్లు స్టాప్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ చెప్పానన్నమాట. ఆరేడు సార్లు కాదండి, దాదాపు నిమిషానికి ఒకసారి అయితే స్టాప్ చేస్తూ ఉండాల్సి వచ్చింది. మామూలుగా అయితే కంటిన్యూగా కొంచెం సేపు చెప్తూనే ఉంటానన్నమాట. ఒక మూడు నిమిషాల వరకైనా నేను వీడియో వాయిస్ అనేది స్టాప్ చేయకుండా చెప్తూనే ఉంటాను. కాకపోతే ఇంక ఈరోజు నిమిషం నిమిషం ఆఫ్ చేసి స్టాప్ చేసి చెప్పాల్సి వచ్చిందనమాట. చెప్పాను కదా ఒకసారి కంటిన్యూగా చెప్పేశాను, కానీ తర్వాత అయితే సౌండ్ యాడ్ అయింది, వేరే సౌండ్, అందుకని రిమూవ్ చేసేసాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా బయట ఏమన్నా సౌండ్స్ వస్తున్నాయా లేదా, ఫోన్లో ఏమన్నా యాడ్ అయిందా, వాయిస్లో ఏమన్నా రికార్డ్ అయిందా, ఇట్లాంటివన్నీ చూసుకొని ఇస్తానండి. ఎంత జాగ్రత్తగా ఇచ్చినా కానీ ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి హారన్ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. బైక్వి, బైక్ కానీ ఇంకా ఏవైనా సరే వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, అలాంటి సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. అవి వచ్చినప్పుడు రిమూవ్ చేసేసి మళ్ళీ నేను వాయిస్ చెప్తానమాట. ఒక్కొక్కసారి చిన్న చిన్నవి అయితే అలానే ఉంచేస్తాను, పర్లేదులే అని. ఇంకా నేను నాయిస్ రిమూవ్ చేస్తుంటే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత నాయిస్తో పాటు వాయిస్ కూడా సగం సగం కట్ అయిపోతుంది అనమాట. ఇంకేం చేస్తాం, నాయిస్ రిమూవ్ చేయడానికి అవ్వట్లేదు, ఎందువల్ల ఏమో, తప్పదు. ఇక ఇలా చూసుకుంటూ నిదానంగా వాయిస్ ఓవర్ ఇవ్వటమే అండి. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.